గడిచిన సంవత్సరం నుంచి దాన్ని పూర్తి క్రింది లెవెల్ అంటే ప్రాథమిక పాఠశాల నుంచి ఈ కార్యక్రమం తీసుకుంటే కిందికి ఫౌండేషన్ గట్టి ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా జిల్లాలో ఉన్న 7 సెంటర్లు వెంకట్రావుపేటకి వచ్చి చూసినప్పుడు ఇలా మ్యాథమెటిక్స్ అంటే లెక్కలు, దాంతోపాటు భాష. లెక్కలు అన్నప్పుడు 2 + 4 అయితే ఎంత, సింగిల్ డిజిట్. ఒక అబ్బాయి చూసి, ఇంకో అబ్బాయి డబుల్ డిజిట్స్ 11 12 కలిపితే ఎంత, 12 14 కలిపితే ఎంత, ఇట్లా సింగిల్ డబుల్ డిజిట్స్ 100% బాగా చేసిన పిల్లలు. ఇంకో అబ్బాయి 3 డిజిట్స్ 315 400 ఎంత ఇట్లా చేసి చూసి చాలా బాగా 100% బాగా చేస్తారు. వాళ్ళు తెలుగు మీడియం పిల్లలు కూడా ఇంగ్లీష్ కూడా చక్కగా అర్థం చేసుకుంటారు, నాకు చెప్తాను. నిజంగా సంతోషం అనిపిస్తుంది పిల్లలు చూస్తే. వాళ్ళ ఐదో తరగతి నేను చదువుకున్నప్పుడు మాకు ఐదో తరగతి ఏబిసిడీ నేర్పింది. ఐదో తరగతి వాళ్ళు ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు, చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు అబేకస్ అని ఒకటి ఉంటుంది, బెంచ్ అలా ఇంగ్లీష్ ఉంటుంది, ఒకదాని 1 2 3 4 మేము చదువుకున్నప్పుడు దాంతో లెక్కలు చేస్తాం. ఇప్పుడు వాళ్ళు కంప్యూటర్ పెట్టుకోవచ్చు, చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏమో భాష, తెలుగు భాష, ఇంగ్లీష్ భాష. తెలుగులో అబ్బాయి చెప్పింది కరెక్టా కాదా అనేది తెలుసుకున్నందుకు సంతోషం. మళ్ళీ రిపీట్ చేస్తే తెలుస్తుంది ఇంగ్లీష్లో. సో ఈ రకంగా ఇప్పుడు చిన్నపిల్లలు ఆడికెళ్ళే ఫౌండేషన్ మనం జాగ్రత్త చేసుకున్నామంటే రానున్న రోజుల్లో ఇప్పుడు సమాజం అంటే ఈ సిస్టమ్ ఎంత ఫాస్ట్గా పోతుందంటే ఆల్రెడీ ముందర ఇంకో కొత్త వస్తుంది. సో దాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ఈ టెక్నాలజీ ఏవైతే మనకు లాభం ఉందో, పిల్లలకు లాభం ఉందో దాన్ని చూసుకుని ఆ రకంగా పోవడం ఉద్దేశంతో అదృష్టానికి శాఖ మంత్రి కూడా తక్కువలే, శ్రీధర్బాబు గారు ఉన్నారు, మన మంత్రి తప్పకుండా ఆయన బాగా కష్టపడుతూ చేస్తున్నాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పెద్ద సబ్జెక్ట్. ఇప్పుడు ప్రపంచంలో మొత్తం నడిచే సబ్జెక్ట్ అది. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు హైదరాబాద్ రాజధాని కావాలనే ఒక ఆలోచనతో చేస్తుంది. దానికి అనుకూలంగా అడుగులు దీన్ని అందిపుచ్చుకొని చేస్తున్న పిల్లలకు ఈ ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా నా తరఫున అందరి పిల్లలు, ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాల పిల్లలకి ఏంటంటే మీరు దేనికి చింతపడద్దు, భయపడద్దు. మీకు కార్పొరేట్ హై స్కూల్ ఏదైతే పెద్ద పెద్ద స్కూల్ ఇప్పుడు చైతన్య వాళ్ళకన్నా మంచి చదువు చెప్పించే
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక పెద్ద నేమ్గా కనిపిస్తున్నాయి, కానీ చాలా సింపుల్ కాన్సెప్ట్ ఉన్నాయి. చాలా సింపుల్ కాన్సెప్ట్ ఎట్లా అంటే, సపోజ్ ఒక చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒక కంప్యూటర్లో ఇస్తున్నాము, దానిలో లాంగ్వేజ్ రెండు రకాల language, English and Telugu, and numerics mathematics ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది అంటే, సపోజ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తారు, వాళ్ళకి ఒక సెంటెన్స్ వస్తుంది, ఒక వర్డ్ వస్తుంది. ఆ వర్డ్ వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారు. ఆ ప్రొనౌన్స్ కరెక్ట్ చేశారా, మిస్టేక్స్ ఉంది, ఆ వర్డ్కి ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉండాల్సింది వాళ్ళు క్లిక్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళు ఏం ప్రొనౌన్స్ చేశారు ఆ దాని మీద క్లిక్ చేస్తే రెండు తెలుస్తుంది. సో వాళ్ళకి స్లోగా ఒకటి చేంజెస్ వస్తుంది, స్లోగా వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ అవుతుంది, సెంటెన్స్ చదవగలుగుతారు. సేమ్గా మ్యాథమెటిక్స్లో ఫస్ట్ చిన్న చిన్న ఎడిషన్స్ వస్తుంది, తర్వాత వాళ్ళు ఎంత డిఫైన్ అవుతారు డిఫికల్టీ లెవెల్ అట్లే ఇంక్రీజ్ అవుతుంది. దాన్ని బట్టి వాళ్ళకి లెర్నింగ్ అవుట్కమ్ కొంచెం మంచిగా వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫస్ట్ ఎన్రోల్మెంట్ పెంచాలి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సింది. మీ అందరికీ తెలుసు, కొంచెం టైం ముందు మనం టీచర్స్కి జాయినింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టీచర్స్ కూడా ఇంక్రీజ్ అయ్యారు. సేమ్గా ఫెసిలిటీస్ సంబంధించిన దాదాపు మన జిల్లాలో 100 crores పైన నా టైంలో బిల్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా బాకీ ఉన్నాయో అది కూడా పూర్తి చేస్తాము. అన్ని స్కూల్స్లో దాదాపు, అంటే ఎక్కడైనా లేవు అంటే అక్కడ చేస్తున్నాము. అది 14-15 ఇంకా టాయిలెట్స్కి వచ్చింది, కానీ అన్ని స్కూల్స్లో functioning toilet with water connection దాదాపు అన్ని ప్లేస్లో ఉన్నాయి. సేమ్గా కంపౌండ్ వాల్ కూడా అన్ని ప్లేస్లో చేయిస్తున్నాము. నెక్స్ట్ టార్గెట్ టీచర్స్ సెట్, పిల్లలు చాలా తక్కువ ఉన్నారు, 8 members 10 members, దానికోసం కూడా మనం ఎక్స్పెండిచర్ చేస్తున్నాం. సో మన మేజర్ అవుట్కమ్స్ మనకి ఏం రావాల్సింది, ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనకి స్కూల్స్లో పిల్లలు ఎన్రోల్మెంట్ పెంచాలి.